ఇహేతిహ
యచ్చ
ప్రయత్తి ప్రయచ్చ చ విప్రయచ్చ చ విప్రయచ్చ చ విప్రయచ్చ
ప్రయచ్చ చ విప్రయచ్చ ప్రయచ్చ నోనశ్చ విప్రయత్ విప్రయచ్చ నః
నశ్చ చ నో విప్రో విప్రో నిశ్చ చ నో విప్రః
విప్రో విప్రో నో నో విప్రో దూతో దూతో విప్రో నో నో విప్రో దూతః
విప్రో దూతో దూతో విప్రో విప్రో దూతః పరిష్కృతః పరిష్కృతో దూతో విప్రో విప్రో దూతః పరిష్కృతః
పరిష్కృతః పరిష్కృతో దూతో దూతః పరిష్కృతః
పరిష్కృత ఇతి పరిష్కృతః.
అహందామన్యకే అన్యకే లభంతాన్ లభంతామన్యకే సమే సమే అన్యకే లభంతాన్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నటువంటి స్వయంభూ శ్రీ ఉమా రామేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ యొక్క దేవస్థాన వారు దేవీ శరన్నవరాత్రులు సందర్భంగా రాష్ట్ర దేశం యొక్క గ్రామ ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యొక్క సంకల్పంతో ఈ యొక్క దేవీ శరన్నవ సందర్భంగా స్వామివారి దేవాలయంలో ఈ అమ్మవారి యొక్క 9 రోజులు 9 అలంకారాలు భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేశారండి. అదేవిధంగా దుర్గాష్టమి 10వ తారీఖు నాడు ఆ ఒక్కరోజు స్వామివారి దేవాలయంలో చండీ హోమ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కావున భక్తులందరూ కూడా ప్రతినిత్యం స్వామివారి దేవాలయం వచ్చి అమ్మవారి యొక్క అలంకారాలు దర్శించి సాయంత్రం వేళ అమ్మవారి యొక్క పంచహారతులు తీర్థప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఈ దేవాలయంలో అలంకారాలు పెడుతున్నాం అని తెలియపరచగానే అందరూ భక్తులందరూ కూడా ముందుకు వచ్చి తమ శక్తి అనుసారంగా స్వామివారి యొక్క అలంకారం అయ్యే ఖర్చులని భరించుకుంటూ వస్తున్నారు. ఎవరైతే ఇచ్చారో ఒక అలంకారానికి వారి గోత్రనామంతో ఉదయం ప్రతిరోజు ఉదయం పూట వారి పేరు మీద వారి దంపతులు కూర్చోబెట్టి గణపతి పూజ చేయించి అమ్మవారి యొక్క ఆ రోజు అమ్మవారి యొక్క సహస్ర నామార్చన పూజ చేర్పిస్తున్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా వారి పేరు మీద అమ్మవారి యొక్క అష్టోత్తర పూజ పంచహారతులు కూడా ఏర్పాటు చేసి మళ్ళా ఇదే విధంగా దుర్గాష్టమి నాడు కూడా ఈ యొక్క 9 రోజుల జాతర యొక్క గోత్రనామములతో చండీ హోమ కార్యక్రమం దగ్గర కూడా వారి పేరు మీద చెప్పి వారి యొక్క పేరు మీద స్వామి హోమం కూడా కార్యక్రమం జరిపిస్తున్నారు. ఈ యొక్క సహాయ సహకారం ఇచ్చిన భక్తులందరికీ కూడా ఆ ఒక అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారందరూ ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారి మనసావాచ కర్మణ దృష్టితో స్వామివారి యొక్క అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. స్వామివారి అలాగే స్వామివారి యొక్క ఈ స్వయంభూ క్షేత్రంలో ఈ యొక్క స్వామివారిని ప్రతిరోజు చక్కగా వచ్చి ఉదయం ఒక రామేశ్వర స్వామివారిని, అలాగే ఉపాలయంలో దుర్గాదేవిని, సత్యనారాయణమూర్తిని దర్శించుకుని ఈ యొక్క అలంకారం ధరించి చూసి ధరించవలసిందిగా కోరుకుంటున్నామండి. నేను ఆచంట రామేశ్వరం దేవస్థానంలో అర్చకునండి. నా పేరు సన్నిరాజు వీరభద్ర శర్మ, కొండయ్య గారు అంటారండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.